హలో అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం ధరలు తగ్గినట్టు తగ్గి మళ్ళీ పెరిగాయి. అయితే గత 2 రోజుల విరామం తర్వాత బంగారం ధరలు ఈరోజు మళ్ళీ తగ్గాయి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గింది. అయితే ఈరోజు బంగారం వెండి ధరలు ఎంత ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ అవుతుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా మన ఛానల్లో గోల్డ్ రేటుకి సంబంధించిన లేటెస్ట్ వీడియో అనేది ఉంటుంది. అలాగే గవర్నమెంట్కి సంబంధించిన పథకాల యొక్క అప్డేట్స్ వీడియో రూపంలో వస్తూ ఉంటాయి. వాటి యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. మీరు ప్రతి వీడియోను కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 63,900 రూపాయలు. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 51,120 రూపాయలు. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 69,710 రూపాయలు. అలాగే కేజీ వెండి ధర 82,500 రూపాయలు. ఈరోజు బంగారం ధర అయితే భారీగా దిగి వచ్చిందండి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా తగ్గింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 800 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకి 870 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. అలాగే కేజీ వెండి ధరకి 3,500 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఈరోజు 22 క్యారెట్ల గ్రాము ధర 80 రూపాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి ఈరోజు బంగారు వెండి ధరల యొక్క లేటెస్ట్ అప్డేట్స్. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సమయంలో యాక్టివేట్ చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.